జిల్లాలో ఉంటే నల్లగొండ జిల్లా రైతాంగాన్ని ప్రజానీకాన్ని నట్టేట ముంచి ఈరోజు ఖమ్మానికి తాగునీళ్ళు అని చెప్పేసి తీసుకుపోతా ఉన్నారు. మరి ఇక్కడ కూడా తాగునీటికి ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. కేసీఆర్ గారి పర్యటన మొదలు కాగానే అక్కడ కాళేశ్వరం నుంచి నీళ్లు, ఇక్కడ నాగార్జున సాగర్ నుంచి నీళ్లు వదిలిపెడుతున్నారు. ఈ నీళ్లు వదిలిపెట్టేదేదో ఒక పదిహేను రోజుల ముందు, ఇరవై రోజుల ముందు, నెల రోజుల ముందు వదిలిపెట్టుంటే రైతులకి పంట చేతికి వచ్చేది, ధాన్యం దిగుబడి పెరిగేది. రైతుల్ని నట్టేట ముంచి ఈరోజు వాళ్ళ అవసరాల కోసం, మెప్పు కోసం నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ ఉన్నా రేపు మామూలుగా హైదరాబాద్ నీటి అవసరాల కోసం కూడా ఆలోచించకుండా ఖమ్మం జిల్లా ప్రజానికానికి తరలి తరలిస్తే తరలించండి, మేమే వద్దనట్లే. కానీ నల్లగొండ జిల్లా ప్రజలు రైతాంగం ఏం పాపం చేసింది? ఈరోజు గ్రామ పంచాయతీ కార్యదర్శుల్ని సైతం పహారాగా మోహరించి, పోలీసు బలగాల్ని మోహరించి కేసులు పెడతామని భయపెట్టి ఎక్కడ తూములు తీయకుండా ఖమ్మం జిల్లాకి నల్గొండ నల్గొండ నుంచి తరలిస్తూ ఉన్నారు. ఇది ఒక దుర్మార్గమైన చర్య. మేము ఖమ్మం జిల్లా ప్రజలకు వ్యతిరేకం కాదు, రైతాంగానికి వ్యతిరేకం కాదు. నల్లగొండ జిల్లా రైతాంగాన్ని ప్రజల్ని కూడా దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ ఉన్న ఇబ్బందులను కూడా దృష్టిలో పెట్టుకొని మంచినీటి అవసరాల కోసం చెరువుల్ని నింపాలి, తూముల్ని వెంటనే తీయాలి. లేకపోతే ప్రజా ఉద్యమాన్ని నిలదీసి కాలువల దగ్గర పోయి తూములు పాల్గొట్టైనా చెరువుల్ని నింపుతామని చెప్పేసి
వీడియోనే రా పడుతుంది.
ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.